Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
karkataka Rasi. ఈ karkataka Rasi వారికి ఈ జనవరి 1, 2025 సంవత్సరం నుంచి మరి డిసెంబర్ 31, 2025 సంవత్సరం వరకు జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క karkataka Rasi వారికి ఇంతవరకు కూడా లాభంలో గురుడు నడుస్తూ వస్తున్నాడు. మరి ఆయన 119 రోజులు రెట్రోగ్రేడ్లో వక్రించి ఉన్నాడు. ఉండి అలా ఏం చేస్తాడంటే 14 మే 2025 తర్వాత మిథున రాశి ప్రవేశం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క karkataka Rasi వారికి కాస్త ప్రాబ్లమ్స్, లిటిగేషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు, ముందుకు దూసుకు వెళ్ళిపోవడము అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త ఉద్యోగాల్లో మీరు మారడము, కొత్త కొత్త కాలేజీల్లోకి, కోర్సుల్లోకి చేరడము అనేటటువంటివి మీరు చేస్తారు. ఆ తర్వాత ఈ రాశివారు మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా గొడవలకు వెళ్లకుండా విద్యార్థులంతా కూడా మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క రాహువు మనకి 29 మే 2025 సంవత్సరం నుంచి కుంభరాశిలోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన వీళ్ళందరూ కూడా karkataka Rasi వాళ్ళు అనవసరమైనటువంటి టెన్షన్స్కి గురవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి వ్యక్తులతో మీరు మాట్లాడకండి, ఫ్రెండ్షిప్లు చేయకండి. మళ్ళీ వాళ్ళు కనుక హ్యాండ్ ఇస్తే మీకు డిప్రెషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క శనిగ్రహం దగ్గరికి వచ్చేసరికి మనకి మీనరాశి ప్రవేశము ఎప్పుడు చేస్తున్నాడంటే 29 మార్చి 2025 సంవత్సరం నుంచి శని మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ భాగ్య శని మీకు అద్భుతమైనటువంటి అదృష్టాన్ని కలిగించే ఇంజనీరింగ్ కోర్సెస్కి, తర్వాత ఈ యొక్క సర్జన్స్ వీళ్ళందరికీ కూడా చాలా ముందుకు దూసుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రతి వ్యక్తి కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఆ పని చేసినప్పుడు ఏమంటుందంటే ఉదాహరణకి బాగుంటుంది, కానీ తర్వాత మళ్ళా ఏదైనా ప్రాబ్లం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి చాలామంది పోలీస్ కమిషనర్స్ ఉంటారు, వాళ్ళ గూండాల్ని వాళ్ళు ఎన్కౌంటర్ చేయించేస్తారు ప్రత్యేక సందర్భాల్లో. అయితే వాళ్ళు అది సొంతంగా వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయం కాదు, వేరే వాళ్ళు పై వాళ్ళు అలాగా ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకుని మరి ఇచ్చేసినప్పుడు హ్యూమన్ రైట్స్ వాళ్ళకి తప్పకుండా కేసు వేయడము, కోర్టుల్లో లాగడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాంటివే జరగడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట ఈ సంవత్సరం ఈ యొక్క మిథున రాశి, కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి 17 ఆగస్టు తర్వాత నుంచి సంపాదన బ్రహ్మాండంగా ఉంటుంది. మరి 17 సెప్టెంబర్ వరకు ఈ ఒక్క నెల సమయంలోనే చాలా దగ్గర దగ్గరగా చాలా బాగా సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. ఆరోగ్యం కూడా మరి ఇంతవరకు నేను చాలా బాధపడుతున్నాను అండి అని అనుకుని బాధపడేటటువంటి వాళ్ళందరూ కూడా మరి వాళ్ళు సంతోషంగా మనకి ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క కుజగ్రహాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మరి ఈ కర్కాటక రాశి వారికి మరి 27 అక్టోబర్ తర్వాత ఒక మగపిల్లాడి సంతానం జన్మించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి చాలామందికి అనుమానం అనేటటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. మరి భర్తను పెళ్లి చేసుకుంటారు, మరి భర్త మీదే కూడా మీరు సందేహాలు పడ్డము. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య అనేకమైనటువంటి గొడవలు ఉంటాయి. ఆ గొడవల్ని మీరు సర్దుబాటు చేసుకుని మీరు వెళ్ళాలా? అలా కాకుండా మొట్టమొదటిగా మీరు వెళ్తున్నప్పుడే మీరు ఇలాగా కనుక వెళ్తే మీ కుటుంబం పట్ల మీకు మీ కుటుంబం పట్ల మీ వాళ్ళంతా కూడా కాస్త చులకనగా చూడడం అనేటటువంటిది ప్రారంభిస్తారు. ఇకపోతే ఈ యొక్క కుజుడు రెట్రోగ్రేడ్ అయ్యి 54 రోజులు 2025 సంవత్సరంలో ఉంటాడు. కాబట్టి కార్పెంటర్స్ ఎవరైతే ఉన్నారో మరి కర్రల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా లాస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే మనకి ఈ శుక్రుడి దగ్గరికి వచ్చేసరికి మనకి 21 ఆగస్టు నుంచి కూడా 2024 25 సంవత్సరం నుంచి కూడా మనకి జన్మ రాశిలోకి శుక్రుడు రావడం వల్ల అత్తగారికి సంబంధించినటువంటి డబ్బు కానీ కట్నం కానీ మనకు తీసుకురావడం అనేటటువంటి జరుగుతుంది. బాంఛత్ మీరు ఎక్కడున్నా సరే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఒక ఆడది మీకు పరిచయం మీ జిందగీని మార్చేస్తుంది అనమాట.
అందులో మాత్రం డౌట్ లేదు. ఈ karkataka Rasi వాళ్ళకి ఇంతవరకు డిప్రెషన్తో అష్టమ శని పట్టుకుని తెగ బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అమ్మాయి పరిచయం వల్ల మీ జీవితంలో మీకు సుఖ సంతోషాలు, నవ్వులు వెలబోరుతూ ఉంటాయి. పెళ్లి చేసేసుకోండి అంతే. ఇంకా పెళ్లి కానటువంటి వాళ్ళు మీకు పరిచయమైనటువంటి అమ్మాయిలు మీరు పెళ్లి చేసేసుకోండి. చేసుకోవడం ద్వారా మీకు అన్నీ కూడా జరుగుతాయి. మరి ఈ యొక్క శుక్రుడు మళ్ళీ మనకి 20 డిసెంబర్ తర్వాత ధనుసు రాశి ప్రవేశం అనేటటువంటి చేయడానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు కాస్త జాగ్రత్తగా మీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క పుస్తకాల రచయితలు, యూట్యూబర్స్, సినిమా హీరోలు, సినిమా యాక్టర్లు, యాంకర్లు, వీళ్ళందరి యొక్క పరిస్థితి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవాలా. అనేకమైనటువంటి వివాదాలలోకి karkataka Rasi వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం వెళ్ళాలని మీకు ఇది చేసినప్పుడు. అలాగే ఈ యొక్క karkataka Rasi వారికి మనకి సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్నమాట. అంటే ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, తర్వాత ఈ యొక్క సెంట్ల బిజినెస్లు ఇవన్నీ కూడా ఇవ్వడము, రావడము అంతా కూడా ఒక పరిస్థితి, ఒక సిస్టమ్ అనేటటువంటిది మీకు కంప్లీట్గా డెవలప్ అయి ఉందన్నమాట. అలాగే మహిళలు వేరే చోట ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఆ మహిళలందరికీ కూడా ఉద్యోగాలు మీకు కోరుకున్న చోట్లకి రావడం, అలాగే మీరు కోరుకున్న ప్లేసులకి ట్రాన్స్ఫర్స్ రావడము, మీ భర్తలకు కూడా చాలా సంతోషము. చాలా ఒక విధంగా గవర్నమెంట్ యొక్క దాతృత్వానికి అవనండి, పెద్దతనానికి అవనండి, మళ్ళీ మీరు మరొకసారి దండం పెట్టి, చేతులు పెట్టి దండం పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క karkataka Rasi వారి యొక్క జాతకం క్రమేపీ మారుకుంటూ వెళుతుందన్నమాట. చేసే పనికి ఒకసారి, 2 సార్లు, 4 సార్లు అలా దీని సాధనా బలం చాలా అవసరం. ఈ యొక్క కర్కాటక లగ్నం వారికి సాధనా బలాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కిలోంపావు మినుముల్ని ఈ యొక్క మనకి దోష నిమిత్తం మనం నవగ్రహాల చుట్టూ తిరుగుతూ రాహు కోసం రాహు జపాలు చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద ప్రజలకు దానం చేయండి. లేదా బాగుంటే కనుక బ్రహ్మడికి మీరు దానం చేసుకోవడం ద్వారా శుభమైనటువంటి ఫలితాలు మీకు ఈ సంవత్సరం అంతా కూడా వస్తాయి. శుభమస్తు.